Welcome back to my channel. Please subscribe ManaGrowth three sixty. Present happy Independence Day. Happy Independence Day. మన స్వాతంత్ర మనం గౌరవించుకునే రోజు. స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ప్రత్యేకంగా చెప్పుకోవాలనుకుంటే మన స్వాతంత్రం గురించి మూడు విషయాల మీద చెప్పుకోవచ్చు. మనకు ఆగస్టు పదహైదు పంతొమ్మిది వందల నలభై ఏడున మన దేశం నుంచి బ్రిటిష్ పరిపాలన అనేది తొలగిపోవడం ద్వారా మనకు స్వతంత్రం అనేది లభించింది. మూడు జ మూడు రంగుల జెండాగా మనము ఈ జెండాను ఆవిర్భవించుకున్నాము. మూడు జెండాలకు మూడు రంగులు మూడు రంగులకు గుర్తింపుగా మనకు దేశ ఐక్యత, ధైర్యం, శాంతి, శ్రేయస్సు అనే దాన్ని సూచిస్తుంది. ఐక్యత అంటే అందరూ కలిసిమెలిసి ఉండటం, ధైర్యంగా అంటే ధైర్యంగా ఏదైనా సాధించటం, శాంతి అంటే శాంత శాంతంగా ఉండడం అంటే మనసుకు నచ్చింది చెయ్యడం, శ్రేయస్సు అంటే మన గొప్పతనాన్ని, మన దేశ గొప్పతనాన్ని చాటి చెప్పడం. స్వతంత్ర దినోత్సవం కేవలం పండుగ మాత్రమే కాదు, ఇది మన దేశం యొక్క ప్రజాస్వామ్య విలువలను, సామాజిక న్యాయాన్ని, రాజ్యాంగ హక్కులను, విధులను గౌరవించుకునే రోజు. ప్రజాస్వామ్యం అంటే ప్రజల యొక్క ఏర్పడిన దానిని ప్రజాస్వామ్యం అంటారు. సామాజిక న్యాయం అంటే చిన్న పెద్ద అనే అంటే కులమత భేదాలు లేకుండా అతను పేదవాడు, అతను ధనవంతుడు అనే పే అనే అనే దాని దానిపై సూచిస్తుంది. రాజ్యాంగ హక్కు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగ హక్కులను మనం ఇప్పటి నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచే అమల్లోకి వచ్చింది. మనమందరం కలిసికట్టుగా మన దేశాన్ని మరింత బలంగా, ఐక్యతగా అభివృద్ధి పథకాన్ని నడిపిద్దాం. జై హిందూ, జై భారత్. భరతమాతకు వందనం. మనకు ఈ అమరవీరులు అయినటువంటి వీళ్ళందరినీ స్మరించుకుందాం. పైగా అందరికీ మన దేశంని మనము చక్కగా కాపాడుకుందాం. మనం కూడా మంచి దారిలో నడుచుకుంటూ ఈ ఇరుగురికి ఆదర్శంగా నిలవాలని నా చిన్న తపన. Thank you. కోట్ల మంది ఆశించేది మన జెండా వందనం పండుగ. Thanks for watching.